నెల్లూరు నగరంలోని స్థానిక కోటమిట షాదీ మన్సుల్ ను నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్ నందన్ తో కలిసి రాష్ట్ర వక్ బోర్డ్ చైర్మన్ అబ్దుల్ ఆజీజ్ స్పర్శించారు ఈ మాట్లాడుతూ షాదీ మన్సుల్లో కనీస అవసరాలు ఏర్పాటు చేసి అతి తక్కువ ధరకే అనగా పదకొండు వేల ఐదు వందలకే ముస్లింలకు వివాహాది శుభకార్యాలకు అందించాలని శుభకార్యాలు లేని సమయంలో ఎగ్జిబిషన్లు మొదలకు వాటికి అందించి ముస్లింల అభివృద్ధికి సహాయపడేటట్టు వినియోగించారని కోరారు వీలైనంత త్వరగా షాదీ మంది పనులను పూర్తి చేసి ప్రజలకు అందించాలని కమిషనర్ కోరారు ఈరోజు షాది మంజిల్ని కొంతకాలంగా టెక్అప్ చేస్తున్నాం దీన్ని ఒక అధునాతన షాది మంజిల్ గా నిర్మించుకొని దీన్ని రాష్ట్రంలోనే ఒక రోల్ మోడల్ గా దీన్ని చేయడానికి కావాల్సినటువంటి ప్రణాళిక ఏ విధంగా ఉండాలి దీన్ని మెయింటెనెన్స్ ఎలా చేయాలి అంటే స్టార్ట్ చేయడం వదిలేయడము ప్రభుత్వాలు మారినప్పుడల్లా మళ్ళీ ఇటువంటి కోట్ల రూపాయల ప్రభుత్వ ఆస్తులు దుర్వినియోగం కాకుండా ఒక స్టాండర్డ్ మోడల్లో ఎప్పటికి కూడా సస్టైనబుల్ మోడల్లో దీన్ని ముందుకు తీసుకెళ్లేందుకు అబ్దుల్ అజీజ్ గారు ఒక ప్రణాళిక కార్పొరేషన్ వారు కలిసి ఒక ప్రణాళిక రచించారు ఖచ్చితంగా ఆ మేరకు దీన్ని ఎప్పటికీ కూడా ఒక సస్టైనబుల్ మోడల్లో అందరికీ అందుబాటులో ఉండే విధంగా దీన్ని ముందుకు తీసుకునేందుకు ప్రణాళిక రచించి త్వరలోనే ప్రజలకు అందుబాటులోకి తీసుకొస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం ఈ యొక్క షాదీ మంజుల్ రెండు వేల పద్నాలుగులో నేను మేయర్గా ఉన్నప్పుడు మంత్రి నారాయణ గారు కలిసి దీనికి ఆ రోజుల్లో స్టార్ట్ చేశాం ఇంత పెద్ద షాదీ మంజిల్ ఎందుకు అని చెప్పారు అప్పుడు కానీ ఈ రోజుకి కాదు మనం కడుతుండే ఇంకో వంద సంవత్సరాల దాకా ఈ షాదీ మంజిళ్ళు ప్రజలకు ఉపయోగపడుతున్నాం దానికి కావాల్సిన కార్ పార్కింగ్తో పాటు దానికి కావాల్సినంత స్థాయిలో రెండు అంతస్తులు కట్టడం మా డిజైన్లో మూడో అంతస్తులో గాని పెళ్లి కొడుకు పెళ్లి కూతురు వాళ్ళకి కొన్ని గెస్ట్ రూమ్స్ కానీ ఏర్పాటు చేసి అయితే ప్రభుత్వం మారిన తర్వాత చాలా వరకు మా డిజైన్ని మార్చేశారు బహుశా ప్రభుత్వం ఈ ఈ మధ్య కాలంలో పద్నాలుగు నుంచి ఇరవై నాలుగు దాకా మీరు చూస్తే పీటీ స్లాబ్ అంటే మధ్యలో ఇంకెక్కడ పిల్లర్ గాని ఉండదు అటువంటి పీటీ స్లాబ్ వేసి స్టార్ట్ చేసిన మొట్టమొదటి బిల్డింగ్ ఇది ఉదాహరణ నెల్లూరులో తీసుకున్న మొట్టమొదటి బిల్డింగ్ అంటే ప్రజలకు ఇచ్చేది ఏదో డబ్బు తక్కువ ఖర్చు అయితే చాలు అనేది కాదు పది కాలాల పాటు ఉండాలి ఉపయోగపడాలి ప్రజలు దాని వల్ల లబ్ధి చెందాలి ఈ డబ్బులు ఎవరి ప్రజల డబ్బులు ప్రజల డబ్బులు ప్రజలకు పెట్టే అప్పుడు అది ఉపయోగించుకోవాలి ప్రజలు కానీ ఇక్కడ ఉండే సామాజిక వర్గం కానీ దాన్ని ఇది మన ఆస్తి అనే భావన కలగ ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత నుంచి మూడు నాలుగు సార్లు దీనికి విజిట్ చేయడం జరిగింది మంత్రి గారు నేను గారు దీనికి ప్రజల పైన హారం పడకూడదు అని చెప్పి ఆయన ఒక ఇరవై లక్షల రూపాయలతో ఇక్కడికి కావాల్సిన వంట సామాగ్రి కావచ్చు ఇక్కడికి కావాల్సిన చైర్సు బెంచెస్ ఇవన్నీ టేబుల్సు భోజనం తినడానికి కావాల్సిన ఏర్పాట్లన్నీ కానీ ఆయన చేస్తున్నారు అయితే ఇవన్నీ ఒకసారి చేస్తే ఒక్కొక్క పెళ్లికి మూడు నాలుగు కుర్చీలు ఇరిగిపోతాయి సంవత్సరం అయిన తర్వాత మళ్ళా రీప్లేస్ చేయాల్సి వస్తుంది దీనికి రూపాయి ఆదాయం లేకుండా ప్రజలు పేద ప్రజల కోసం గతంలో ఎలాగైతే ఇస్తున్నారో పదకొండు వేల ఐదు వందలు అదే డబ్బులు పెట్టి పేదవాళ్ళకి దీన్ని ఇవ్వబోతున్నాం అయితే డబ్బులు పెడితే సరిపోతుందా ఎన్ని సార్లు దీనికి రిపేర్ చేయించుంటారు ఎన్ని సార్లు చేయించారు కుళాయిలు వేస్తే పక్కన రోజు కుళాయిలు దొంగతనం అయిపోతాయి పైన టెర్రస్ పైన చూస్తే మందు తాగి సారాయి సీసాలు కార్డ్స్ ఇవన్నీ ఉంటాయి ఇవన్నిటికీ ఫుల్ స్టాప్ పెట్టాలని చెప్పి కమిషనర్ గారితో మాట్లాడిన తర్వాత ఇమ్మీడియట్గా ఫస్ట్ సెక్యూరిటీని పెట్టాలి అనగానే కమిషనర్ గారు నెక్స్ట్ డే సెక్యూరిటీని ఏర్పాటు చేశారు సో ఇప్పుడు ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఇక్కడ సెక్యూరిటీ ఉంటుంది అలాగనే ఎప్పుడో ఒకసారి పెళ్ళి వచ్చిన ముందు రోజు కొంతమంది ఇక్కడ క్లీన్ చేయడానికి పిలిచేది కాదు ఎలా హౌస్ కీపింగ్ పెళ్ళి ఉన్నా పెళ్ళి లేకపోయినా ఈ మొత్తం లాగా తుడిచి తుడిచిపెట్టుకునే బాధ్యత ఇవ్వడానికి దానికి ఆపరేషన్ మెయింటెనెన్స్ కాంట్రాక్ట్ కానీ ఇచ్చి కొంత ఎంతమంది అవసరమో దీన్ని మొత్తం మూడు అంతస్తు లేదు చిన్న విషయం కాదు మన ఇళ్లలోనే మామూలు రెండు మూడు వేల స్క్వేర్ ఫీట్కి ఇద్దరు పనులు ఉంటున్నారు దీనికి ఎంత కావాలి ఒక ఇరవై వేల స్క్వేర్ ఫీట్ ఉంది ఎంతమంది కావాలి ఇవన్నీ క్లీన్ చేసుకోవడానికి ఎన్ని కిటికీలు ఉన్నాయి ఎంత తుడవాలి ఎంత ఫ్లోరింగ్ ఉంది దీన్ని బట్టి కావాల్సిన మ్యాన్ పవర్ని కానీ పర్మనెంట్గా ఫిక్స్ చేస్తారు ఇదే కాదు రాజకీయ నాయకులు ఈరోజు ఉంటాము రేపు ఉండము అధికారులు ఈరోజు ఈ ఊర్లో ఉంటారు అధికారులు ఇంకో ఊరికి వెళ్ళిపోతారు కానీ ఇటువంటి అన్నీ ఒక కమిటీ వేసి ఒక కమిటీ బాధ్యతగా దీన్ని నిర్వహించాల్సిన అవసరం ఉంది అందుకోసమే కన్వీనర్గా కమిషనర్ గారు ఉంటారు అలాగనే ఒక ఎనిమిది మంది సభ్యులతో దీన్ని ఒక కమిటీ అయిపోతున్నాము అందులో అందులో నలుగురు ఈ యొక్క రిలీజియస్ రాజకీయాలకు అతీతంగా ఇది రాజకీయాలకు అతీతంగా కమ్యూనిటీలో ఉండే పెద్ద మనుషులు ఒక నలుగురిని వేస్తాము ప్రజాప్రతినిధుల్ని ఈ స్థానికంగా ఉండే ప్రజాప్రతినిధుల్ని ఒక నలుగురిని వేస్తాం ఎందుకు ప్రజాప్రతినిధుల్ని అంటే ఇక్కడ ఏమైనా రిపేర్లు వచ్చినా మంచి చెడ్డ కమిషనర్ దగ్గర పోవడం పని చేయించుకోవడం వాళ్ళ భాగ్యం అలాగనే ఈ నలుగురు రిలీజియస్ లీడర్స్ నేపోతున్నాం అంటే సామాజిక వర్గానికి వాళ్ళకి కావాల్సిన మంచి చెడ్డలు చూసుకోవడం అలాగనే ఈ కమిటీకి ఉరికనే అది పేరు కోసం వేసేది కాదు వీళ్ళపైన బాధ్యత పెడుతున్నాం ఎప్పుడైతే ఒక యాభై మంది పేద ఆడబిడ్డలకి పేద ఆడబిడ్డలకి అనాథ పిల్లలకి ఉచితంగా ఉచితంగా వీళ్ళు ఒక యాభై మందికి కనీసం కనీసం ఎందుకంటే ఏ కళ్యాణ మండపం కానీ మూడు వందల యాభై రోజుల్లో వంద రోజులు మాత్రమే జరగద్ది ముహూర్తాలు ఉండవు అది ఏ కమ్యూనిటీ అయినా బాకీ రెండు వందల యాభై రోజులు ఉపయోగంలో పెట్టరు ఈ కమిటీని వేసిన ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ ఖాళీగా ఉండే రోజులు ఖాళీగా ఉండే రోజులు ఫర్నిచర్ ఎగ్జిబిషన్ పెట్టండి రియల్ ఎస్టేట్ ఎగ్జిబిషన్ పెట్టండి కొన్ని కాన్ఫరెన్సెస్ పెట్టండి ఇది బట్టల బట్టల ఎగ్జిబిషన్ పెట్టండి దీన్ని రెండు వందల యాభై రోజులు ఇంత పెద్ద ఆస్తి పది పదిహేను కోట్లు స్థలం విలువ వేస్తే నలభై కోట్లు స్థలం విలువ కలుపుకుంటే నలభై కోట్ల ఆస్తిని మనం ఏమీ ఉపయోగించకుండా వంద రోజులకు వాడుకొని రెండు వందల యాభై రోజులు ఖాళీగా పెట్టేస్తే అది అధికారులకు అవ్వదు అధికారులకు అవ్వదు వాళ్ళకి రోజు చేయాల్సిన పనులు ఉంటాయి రాజకీయ నాయకుడితో అవ్వదు అందుకోసమే ఇక్కడ ఉండే వాళ్ళతో ఒక కమిటీ వేసి ఈ రెండు వందల యాభై రోజులు ఎలాగ డబ్బులు సంపాదించాలి దీంట్లో ఆ డబ్బులు జనరేట్ చేసి పేద బిడ్డలకి ఫ్రీగా పెళ్లి చేయాలి వాళ్ళకి అవసరం వచ్చిన స్టార్టప్ కిట్ వాళ్ళకి కావాల్సిన మంచము వాళ్ళకి కావాల్సిన బేసిక్ ఒక ఇల్లు పెట్టి ఇంటికి కొత్తగా కాపురం పోతే బేసిక్ బేసిక్ టీవీలు ఫ్రిడ్జ్లు చెప్పను నేను ఫండమెంటల్గా బేసిక్ పేదవాళ్ళకి వాళ్ళకి ఏం కావాలో ఒక మంచము దానికి కావాల్సిన పాత్రలు దానికి కావాల్సిన కిట్తో పాటు ఈ యొక్క కమిటీని వీళ్ళకి ఇచ్చే బాధ్యత ఏంటంటే ఊరికనే ఈ షాదీ మంజిల్ కమిటీ అని చెప్పుకోవడం కాదు అందుకోసమే మత కానీ వేస్తున్నాం ఈ అందరు వేసిన తర్వాత ఈ రెండు వందల యాభై రోజుల నుంచి ఇన్కమ్ జనరేట్ చేసి ఈ యొక్క ఆడబిడ్డలు పెళ్ళిళ్ళు చేయాలి అలాగనే కొన్ని స్కిల్ డెవలప్మెంట్స్ చేయాలి పేద పిల్లలకి కావాల్సిన చిన్న చిన్న సమాజం ఆస్తి ఇచ్చిన తర్వాత ఆస్తి సమాజానికి మళ్ళీ పనికి వచ్చేటట్టు చేయాలి ఇది చాలా తొందరలో నారాయణ గారు కానీ ఇప్పుడే ఫోన్ ఫోన్లో కానీ మాట్లాడారు చాలా తొందరగా ఇచ్చేయాలి అజీజ్ మీరు ఎన్ని రోజుల నుంచి లాగుతా ఉన్నారు దీన్ని నేను కొనిన కుర్చీలు కానీ పాతయ్య అయిపోతున్నాయని చెప్తున్నాడే అంటే ఇక్కడ ఉండే పరిస్థితులు అవి మున్సిపల్ కార్పొరేషన్ కానీ ఆర్థికంగా ఏం లేదు ఇది వచ్చే వచ్చే డబ్బులు జరుగుతుండే అభివృద్ధికి సరిపోతుంది ఇంకా సాలట్లేదు చేయాల్సింది చాలా ఉంది అయినా ఆ యొక్క నిధుల నుంచే ఇది కానీ చేస్తున్నారు దానికి కానీ కమిషనర్ గారికి మంత్రి గారికి ధన్యవాదాలు